దేవుని స్తోత్రం. ఇంతవరకు సోదరులు ఆ మేఘం కోసం చెప్పడం జరిగింది. మరి ఆ మేఘము ఎందుకు వచ్చింది అనేది పీటర్ గారు చాలా క్లియర్గా చెప్పారు. అది ఒక ప్రయోగము, ఒక రీసెర్చ్ సెంటర్లో రాకెట్ ప్రయోగం చేసినప్పుడు ఆ మేఘం అలాగ ఏర్పడిందని చాలా క్లియర్గా, డేటు ఒకటైతే బ్రెన్హామ్ మరొకటి ప్రకటించాడు అని చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. నాకు తెలిసి బ్రెన్హాము హాలోజినేషన్ చేసి ఉంటాడు. ముఖ్యంగా యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం 2వ వచనంలో ఆకాశంలో కనబడు చిహ్నములు మీరు వాటిని చూసి మోసపోవద్దు అంటాడు దేవుడు. ఈయన అలా మోసపోయాడేమో అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈయనకి రోగి కనుక, హాలోజినేషన్ చేసే రోగి కనుక ఏదైనా ఊహించుకుంటాడు అనేది మనకు అర్థం అవ్వాలి ముఖ్యంగా. అలాగే దేవదేవతని కొలవడం అంటే పూజించడం, ప్రార్థించడం అనేది బైబిల్కి విరుద్ధమైన మాట. ఎందుకంటే ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 10వ వచనంలో డైరెక్ట్గా దేవదూతే యోహాను గారితో మాట్లాడుతూ, వద్దు సుమి, నన్ను కాదు దేవుణ్ణే నువ్వు నమస్కారం చెయ్యు అంటాడు దేవుడు. గమనించాలి, ఇలాంటి పక్కా ఎవిడెన్స్లు ప్రతిదానికి ప్రూఫ్ మనకు బైబిల్లో కనబడుతుంది. ఒకవేళ ఈయన 40 కిలోమీటర్లు పైకి లేపబడితే అగ్నిరథాలతో లేపబడాలి, కానీ మేఘాలతో కాదు కదా. ఎందుకంటే ఏలియా గారు అగ్నిరథాలతో లేపబడ్డారు పైకి. మరి అగ్నిరథాలు రాలేదేటండి పీటర్ గారు?
అగ్ని రథాలతో వెళ్తే మళ్ళీ వెనక్కి రాడు సార్.
అంతే కదా, అగ్నిరథాలతో వెళ్తే వెనక్కి వస్తాడు? అందుకోసం మేఘరథాలు పెట్టుకున్నాడు ఈయన. అంటే కంపేర్ టు ఆయన కూడా ఏలియా అని కూడా అనుకున్నాడు కదా, హాలోజినేషన్ చేసుకుని నేను ఏలియాని, నేను ఏలియాని అని మనసులో పెట్టుకున్నాడు కనుక ఈయన కొంచెం స్టైల్ మార్చాడు అనమాట. చిన్న చిన్న స్టైల్స్ మార్చాడు అనమాట. మార్చి జనాల్ని మోసం చేయడం మనకు కనబడుతుంది, చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది. తర్వాత ఈ సముద్రంలో పరిశుద్ధాత్మ నేను చూసాను, అక్కడ ఉన్నాను నేను, అలాగే పొదల దగ్గర నేను అక్కడ ఉన్నాను. దానియేలు గారు గ్రంథంలో సింహాల బోన్లో ఉన్నాడా? సింహాల బోన్లో కూడా ఉన్నాడా? ఓకే, సింహాల బోన్ ఒకటి, అగ్నిలో కూడా ఈయన ఉన్నాడట. యాక్చువల్లీ ఆయన యేసుప్రభు వారని మేము బలంగా నమ్ముతున్నాం. కానీ ఆ ప్లేస్ నువ్వు తీసేసుకున్నావంటే నీకు ఎంత హాలోజినేషన్ ఉందో, నీకు ఎంత జబ్బు ఉందో చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా ఇంకొక యెహోవా సాక్షులు కూడా ఇది ఎక్కువగా నమ్ముతారు, యేసు మిఖాయేల్ అని నమ్ముతారు. దాన్ని కూడా కొంచెం నేను ఎక్స్ప్లెయిన్ చేసి నేను ఇచ్చేస్తాను. యేసుప్రభు వారి ప్రత్యక్షతలు బైబిల్లో చాలా కనబడతాయి. ముఖ్యంగా దానియేలు గ్రంథంలో అక్కడ సింహం నోరు మూయించే దూత కానివ్వండి, అలాగే షద్రకు మేషాకు అబేద్నెగోలకు మధ్యలో వచ్చే మనుష్య కుమారుడు రూపం మనకు కనబడుతుంది. దానియేలు గ్రంథంలో కొన్ని విషయాలు నేను చదివి మీకు నిరూపించదలిచాను. గమనించాలి. ఎనిమిదో అధ్యాయంలో చూడండి, 8:15, 16 మనం చూస్తే అక్కడ యేసుప్రభు వారి ప్రత్యక్షత కనబడుతుంది. చూద్దాం ఒకసారి, చదువుతూ చూద్దామండి.
దానియేలు నేను ఈ దర్శనము చూచితిని,
దానియేలును నేను ఈ దర్శనము చూచితిని. దానియేలు గారు చెప్తున్నారు, ఇది దానియేలు గారు చెప్తున్న మాటలు ఇవి. ఓకే,
దాన్ని తెలుసుకొనదగిన వివేకము
దాన్ని తెలుసుకోదగిన వివేకము పొందవలన ఉండగా
పొందవలనని ఉండగా మనుష్యుని రూపము గల ఒకడు
మనుష్యుని రూపము గల ఒకడు నా ఎదుట నిలిచాను.
నా ఎదుట నిలిచెను.
ఈ యేసుప్రభు వారు నేను అంటున్నాను. ఓకే, నెక్స్ట్ 16వ వచనం.
అంతటా ఊలయి నదీ తీరముల మధ్య నిలిచి పలుకుచున్న ఒక మనుష్యుని స్వరము వింటిని.
అంతటా నిలిచి ఒక మనుషుని స్వరము వింటిని అంటే యేసుప్రభు వారు మాట్లాడుతున్నారు, స్వరము వింటిని.
అది గబ్రియేలు.
అది గాబ్రియేలు చదవద్దు, అది గాబ్రియేలు అని చెప్పింది అనమాట.
అది గబ్రియేలు.
ఆర్డర్ ఇస్తుంది అనమాట. దేనికి? ఈ మనిషి రూపంలోనే ఒక వ్యక్తి ఏం చేస్తున్నాడంటే గాబ్రియేలు అని ఏం చేస్తున్నాడు, ఆర్డర్ చేస్తున్నాడు. అంటే ఒక ఈ దర్శనాన్ని బాగా వివరించు దానియేలుకి అని చెప్పి ఏం చేస్తున్నాడు, ఆర్డర్ చేస్తున్నాడు అని మనం బాగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనం చదువుతుంటే అర్థమవుతుంది. అలాగే 10వ అధ్యాయం చూద్దాం. 10వ అధ్యాయం 5వ వచనం. 10వ అధ్యాయము 5వ వచనం.
నేను కన్నులెత్తి చూడగా నారబట్టలు ధరించుకున్న ఒకడు కనబడెను.
నేను కనులెత్తి చూడగా నారబట్టలు ధరించుకున్న ఒకడు కనబడుచుడు. ప్రకటన గ్రంథంలో కూడా నారబట్టలు కట్టుకొని ఒకడు చూస్తాడు యోహాన్ గారు అంటే ఆయన యేసుప్రభు వారు అని చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది. నారబట్టలు ధరించుకున్న ఒకడిని చూచితిని, అతని నడుమున
అతడు నడుమున మేలిమి బంగారు నడికట్టు కట్టుకుని ఉండెను.
మేమి బంగారు నడికట్టు కట్టుకుని ఉండెను.
బంగారు కట్టుకొని ఉండెను. అతని శరీరము రక్తవర్ణపు రాతి వంటిది.
అతని శరీరము సేమ్ ప్రకటన గ్రంథంలో ఏదైతే ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడో సేమ్ ఎక్స్ప్లెనేషన్ ఇక్కడ కూడా ఇస్తున్నాడు అనమాట. అంటే ఇక్కడ యేసుప్రభు వారు అని మనం అర్థం చేసుకోవాలి. ఈ నార బట్టలు ధరించుకున్న ఈయన. ఓకే, అతని ముఖము మెరుపు వలె ఉండెను, అతని కన్నులు ఓకే
అతని ముఖము మెరుపు వలె ఉండెను. అతని కన్నులు జ్వాలామయమైన దీపములను, అతని భుజములను పాదములను తలతలలాడు ఇత్తడిని పోలియుండెను.
ఓకే, అతని మాటల ధ్వని
అతని మాటల ధ్వని నరసమూహపు కంఠధ్వని వలె ఉండును.
కంఠ ధ్వని వలె ఉండెను. 9వ వచనం. ఇప్పుడు 9వ వచనంకి వచ్చేద్దాం.
నేను అతని మాటలు వింటిని.
నేను అతని మాటలు వింటిని, అతని మాటలు విని
అతని మాటలు విని నేను నేలను సాష్టాంగపడి
నేలని సాష్టాంగపడి
గాఢ నిద్ర పొందినవాడనైతిని.
గాఢ నిద్ర పొందిన వారిని అయ్యాడట. 11వ వచనం. 11వ వచనం వెళ్ళిపోండి. ఇప్పుడు దానియేలు ఆయన మాట్లాడుతున్నాడు.
దానియేలు, నీవు బహు ప్రియుడవు గనుక
ఆ నార బట్టలు కట్టుకునే ఆయన మాట్లాడుతున్నాడు. ఏమని? దానియేలు, నువ్వు బహు ప్రియుడవు గనుక నేను నీ యొద్దకు పంపబడి తిని.
నేను నీ యొద్దకు పంపబడితిని.
ఓకే,
నీవు లేచి నిలువబడి నేను నీతో చెప్పు మాటలు తెలుసుకునుమనెను.
నీవు లేచి నిలవబడి మాటలు తెలుసుకో అని ఆ వ్యక్తి అంటున్నాడండి. ఇప్పుడు 13వ వచనం చదువుదాం. 13వ వచనం.
పారసీకుల రాజ్యాధిపతి
పారసీకుల రాజ్యాధిపతి
21 దినములు నన్ను ఎదిరించెదను.
నన్ను ఎదిరించదును, ఇంకా
ఇంకా పారసీకుల రాజుల సముఖమున నేను నిలిచిచుండగా
ఓకే నిలుచుచుండగా, నేను నిలుచుచుండగా అంటే యేసుప్రభువారు నిలుచుచుండగా
ప్రధానాధిపతుల్లో
ప్రధాన అధిపతులలో మిఖాయేలు అని ఒకడు నాకు సహాయము చేయవచ్చాను.
మిఖాయేలును ఒకడు నాకు సహాయము చేయవచ్చును.
అంటే అక్కడ యేసుక్రీస్తు ఉన్నాడు, మిఖాయేలు ఉన్నాడు. అంటే ఇద్దరు వ్యక్తులు కనబడుతున్నారు. బాగా గమనించాలి మనం, ఇవన్నీ చూడాలి. ఇవన్నీ చూడకుండా మిఖాయేలు అనేవాడు సహాయం చేసేలా మొక్క మొక్క చూస్తే మనకు అర్థం అవ్వదు. ఇక 21 చూడండి, 21 ఇలా మాట్లాడుతూ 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 21 మళ్ళీ.
అయితే సత్య గ్రంథమందు వ్రాసినది
అయితే సత్యగ్రంథమందు రాసినది నీతో చెప్పేదను, మీ అధిపతియగు మిఖాయేలు గాక ఈ సంగతులు గూర్చి
నీతో చెప్పెదను. మీ అధిపతియగు మిఖాయేలు గాక ఈ సంగతులను గూర్చి నా పక్షముగా నిలువు తెగించిన వాడు ఒకడునూ లేడు.
నా పక్షమున, ఈ నారబట్టలు కట్టుకున్న వాని పక్షమున.
నిలువు తెగించినవాడు
అలాగే అలాగే అలా చెప్తూ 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 12వ అధ్యాయం మొదటి వచనం, 12వ అధ్యాయం మొదటి వచనం.
ఆ కాలమందు నీ జనుల పక్షమును నిల్చునట్టి
ఆ కాలమందు నీ జనులు పక్షము నిలిచినట్లే మహాధిపతియగు మిఖాయేలు వచ్చును.
నిలిచిన మహా అధిపతియగు మిఖాయేలు వచ్చును.
అంటే ఇక్కడ రెండు వ్యక్తులు వేరు వేరు కనబడుతున్నారు. అంటే ఒక మానవ రూపం వచ్చి ఆ మానవ రూపం గాబ్రియేల్కి ఆర్డర్స్ ఇస్తుంది, దావీదుకి దానియేలుకి చెప్పమని, మిఖాయేల్ కోసం కూడా చెప్తుంది.
మిఖాయేలు.
అంటే ఇది డివైడింగ్ మనం కరెక్ట్గా చేస్తే మనకు అర్థమవుతుంది. ఈ దానియేలు చూసే యెహోవా సాక్షులు కూడా మా ఇంటికి వచ్చేవారు చిన్నప్పటి నుంచి, నాకు బాగా తెలిసింది. వీళ్ళు మా ఇంటికి వచ్చి ఏసే మిఖాయేలు ఏసే మిఖాయేలు దానియేలు గ్రంథం అంతా వివరించి చెప్పేవారు మాకు. అప్పుడు నేను ఒకరోజు బాగా చదివితే అప్పుడు నాకు ఏమర్థమైందంటే ఇక్కడ వేరు వేరు కనబడుతున్నారే అని అర్థమైంది. కనుక మనం జాగ్రత్తగా గమనిస్తే యేసుప్రభు వారు అన్ని కాలాల్లో ఉన్నారు. ఈ బ్రెన్హామ్ ఎవరండి? యేసుప్రభు వారు మోషే దగ్గర మనకు కనబడతారు. అలాగే దానియేలు గ్రంథంలో అగ్ని గుండంలో గుండం దగ్గర కనబడతారు. అలాగే సింహం బోన్ల దగ్గర కనబడతారు. అలాగే ఇక్కడ కూడా దానియేలుతో కనబడి మాట్లాడతారు. అలాగే గాబ్రియేల్ గారికి ఆర్డర్స్ ఇస్తారు. మిఖాయేలు నా పక్షాన ఉన్నాడు అంటాడు, మీ అధిపతి మిఖాయేలు అని అంటాడు. ఇలా మనం బైబిల్ చదువుకొని వెళ్తే చాలా క్లియర్గా అర్థమవుతుంది, యేసుక్రీస్తు వేరు, మిఖాయేల్ వేరు అని మనం చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది. అలాగే ఈయన బోధలు మనం చూస్తే ఏదో నిరూపించుకోవాలి, నేను ప్రవక్తగా నిరూపించుకోవాలని నేనే అన్ని కాలాల్లో ఉన్నాను అంటున్నాడంటే ఈ దొంగను మీరు బాగా కనిపెట్టాలి. ఎందుకంటే అన్ని కాలాల్లో అనిపించుకోవాలి, ప్రవక్తగా నేను అనిపించుకోవాలి, నిరూపించుకోవాలి.
నిరూపించుకోవాలని కాదు, అనిపించుకోవాలని. ప్రవక్తను అనిపించుకోవాలని, నిరూపించుకోవాలని కాదు. వాళ్ళు నిరూపించుకోలేరు, అనిపించుకోవాలని.
ఎలాగ నిరూపించుకోలేరండి, అనిపించుకోవాలి, నేను ఎలాగ అనిపించుకోవాలి. కనుక పచ్చి అబద్ధాలు చెప్తున్నాడు. ఒక్క బోధ కూడా సరైన బోధ చేయలేదు, అన్నీ అబద్ధాలే అని మనం బాగా బైబిల్ చదివితే మనకు అర్థమైపోద్దండి. ఆ బోధని బైబిల్ని కంపేర్ చేసుకుంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా కనబడుతుంది. కనుక బైబిల్నే బాగా చదివి జ్ఞానాన్ని పొందుకోండి. Thank you అండి. ఆమె.